Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, ఐ బొమ్మ రవికి బొమ్మ పడిందా? ఇక ఐ బొమ్మ చాప్టర్ క్లోజా? అసలు ఏం జరిగింది విషయంలోకి వెళితే, ఐ బొమ్మ రవి ఎక్కడో కరేబియన్ సీ నుంచి, కరేబియన్ దీవుల్లో నుంచి హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. మనోళ్ళు ఎప్పుడెప్పుడు ఎలక బొక్కలో నుంచి బయటికి వస్తుందా అని ఎదురు చూస్తున్న పోలీసులు ఆయన ఒక్కసారికి ఎయిర్పోర్ట్లో దిగంగానే వెంటనే ఇమ్మీడియట్గా ఆయన అయితే అరెస్ట్ చేసుకున్నారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయన పైన ఒక పగ అయితే పట్టారు. ఎందుకు పగ పట్టారంటే దానికి కారణం పైరసీ భయ. ఐ బొమ్మ ఒక వెబ్సైట్ స్థాపించి కొత్తగా రిలీజ్ అయ్యే ప్రతి సినిమాని కూడా ఆయన ముందే రిలీజ్ చేసేవాడు. నిజంగానే ఐబొమ్మ వల్ల సినిమా ఇండస్ట్రీకు అంత నష్టం వచ్చిందా? సినిమా వర్గాలు ఏం చెప్తున్నారు అంటే, సినిమా వర్గాలు భయంకరమైన నష్టాలైతే ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. దిల్ రాజు కావచ్చు, మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ కూడా. ఎందుకంటే కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసిన తర్వాత పుసుక్మని చెప్పేసి రాత్రి రాత్రి వెబ్సైట్లో పెట్టేస్తే, ఇప్పుడు ప్రతి ఒక్కడి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కడి ఇంట్లో కంప్యూటర్ ఉంది, ఈజీగా హ్యాపీగా ఇంటర్నెట్ అవైలబిలిటీలో ఉంది. ఇరవై రూపాయలు ఇంటర్నెట్ ఇంటర్నెట్ రీఛార్జ్ చేసుకుంటే ఈజీగా ఒక మూవీ డౌన్లోడ్ అయిపోతుంది. మూవీ డౌన్లోడ్ చేసుకొని హ్యాపీగా చూసేస్తున్నారు. రారామామ సినిమాకి పోయేసొద్దాం, కొత్తగా సినిమా రిలీజ్ అయిందంట అంటే, నేను ఆల్రెడీ ఐబొమ్మలో చూసేసాను, నేను ఆల్రెడీ మూవీ రూల్స్లో చూసేసాను, ఇట్లా అయిపోయింది భయ్యా వ్యాపారము సినిమా ఇండస్ట్రీది. పోలీసు వాళ్ళు ఏం చేశారంటే అసలు ఎవ్వరు చేస్తున్నారు ఇదంతా అని తెలుసుకోవడానికి చాలా కష్టపడ్డారు, టీములుగా డివైడ్ అయ్యారు, ఏమేమో చేశారు భయ్యా. ఇలాంటి వాళ్ళు ఎలా దొరుకుతారు తెలుసా భయ్యా? వాళ్ళు ఎక్కడో ఒక లూప్ హోల్ వదులుతారు, దానివల్ల దొరుకుతారు అనుకుంటున్నారా? కాదు భయ్యా. వాళ్ళు చేసే పనుల వల్ల దొరికిపోతారు అనుకుంటున్నారు? కాదు భయ్యా. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే ఎవరో ఒకరు అయితే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తారు, దానివల్ల దొరికిపోతారు. అండ్ ఎర్రచందనం కింగ్ వీరప్పన్కు వీరప్పన్ స్టోరీలో కూడా ఇలాగే జరిగిందని చెప్పేసి కొన్ని కథనాలు వచ్చినాయి. సో ఆయన ఎక్కడ దాక్కున్నాడు, ఎలా దాక్కున్నాడు అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళ టీంలోనే ఎవరో ఒకరు ఇవ్వడం వల్లనే పోలీసు వాళ్ళు అటాక్ చేశారని చెప్పేసి. అట్ the same time ఇక్కడ ఈ విషయంలో అయితే మన రవి గారిని వాళ్ళ ఓన్ వైఫ్ ఎవరైతే ఉన్నారో డివర్స్ అయిపోయింది, వాళ్ళ వైఫే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆయన ఫలానా టైంలో వస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా పోలీసు వాళ్ళకు ఇచ్చారు. అందుకే వాళ్ళు అదే పనిగా కాపు కాచి ఆయన్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది అనే సమాచారం అయితే బయట అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది భయ్య. ఈ రవి మెయిన్ టార్గెట్ ఎవరు, ఆయన సినిమా ఇండస్ట్రీని ఎందుకు టార్గెట్ చేశారు, ఇన్వెస్టిగేషన్లో ఆయన ఏమేమి బయటికి చెప్పాడు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుంటే, ఆయన ఫస్ట్ నాయన నువ్వెందుకు ఈ పైరసీ చేశావు అంటే ఆయన సింపుల్గా చెప్పింది ఏదో తెలుసా, సరదా.
నవ్వుకుంటున్నారు కదా? అవునండి, ఆయన చెప్పాడు, నాకు ఒక క్యూరియాసిటీ ఉంది, అంటే సినిమా రిలీజ్ అవ్వక ముందే నేను చూసేయాలి. కోట్లాది కోట్ల మంది థియేటర్లకు వెళ్ళి వాళ్ళు చూసి టికెట్ల కోసం కొట్టుకొని చచ్చి పాప్కార్న్ల కోసం ఖర్చులు పెట్టి అదంతా వ్యాపారం పత్యాపారం నాకొద్దు, నేను ఇంట్లో కూర్చున్న చోటే నా ల్యాప్టాప్లోనే నేను ఇప్పుడు సినిమా చూసేయాలా అని అనుకున్నాడు. చూసేశాడు అన్నీ కూడా. సో ఆయన అదే చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే, సామాన్యుడు, ఒక పేదవాడు సినిమా టికెట్లు ఇంత భయంకరంగా పెరిగిపోతే వాడు ఎలా వెళ్ళి సినిమాకి సినిమా చూడగలుగుతాడు? ఒకవేళ చూసినా ఎవరో ఒకరు స్పాన్సర్షిప్ చేయాలి, ఒకరి మీద ఆధారపడాలి, లేకపోతే ఎక్కడో ఒక చోట అప్పో సప్పో చెయ్యాలి. పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయితే ఫస్ట్ రోజు టికెట్ ఎంతో తెలుసా? వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్, లేదా రెండు వేలు లేదా మూడు వేలు, ఇష్టం వచ్చినట్లు ఉంటాయి భయ్యా సినిమా ప్రైజెస్. దీనికి గవర్నమెంట్స్ కూడా సహకరిస్తాయి, ఎందుకంటే కోట్లు పెట్టి బడ్జెట్ పెట్టి వాళ్ళు సినిమా తీశారు. ఆ బడ్జెట్ వాళ్ళకు రావాలంటే, లాస్ కాకుండా వాళ్ళ బడ్జెట్ వాళ్ళకు రావాలంటే ఖచ్చితంగా సినిమా టికెట్లు పెంచాలి అనే ఉద్దేశంలో సినిమా టికెట్లు అయితే పెంచుతారు భయ్యా. దీనికి ఆయన ఇచ్చే సమాధానం ఏం తెలుసా? సినిమా బడ్జెట్ ఎవడు పెంచమన్నాడు? కోట్లు కోట్లు రెమ్యునరేషన్ ఎవడు తీసుకోమన్నాడు? హీరోకి ఎంత తెలుసా రెమ్యునరేషన్? వంద కోట్లు, హండ్రెడ్ క్రోర్స్. డైరెక్టర్లు ఎంత తీసుకుంటున్నారు? ఐదు కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు తీసుకుంటున్నారు. హీరోయిన్లు ఎంత తీసుకుంటున్నారు? ఆరు కోట్లు. మ్యూజిక్ డైరెక్టర్ ఎంత తీసుకుంటున్నాడు? ఐదు కోట్లు. ప్రతి ఒక్కరు కూడా కోట్లు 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 అని చెప్పేసి పెద్ద పెద్ద లగ్జరీ కార్లు, పెద్ద పెద్ద క్యారీ వ్యాన్లు, హైఫైగా వాళ్ళ లైఫ్ సాగుతూ ఉంది because of మన డబ్బులతోనే. అందుకే వాళ్ళందరూ రెమ్యునరేషన్లు తగ్గించుకుంటే సినిమా బడ్జెట్ తగ్గుతుంది. అప్పుడు మీరు టికెట్ రేట్లు తగ్గించవచ్చు ఈజీగా. ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ఒక్క పేదవాడు, ఈవెన్ ముష్టడుకునేవాడు కూడా హ్యాపీగా సినిమాకు వచ్చి చూస్తాడు, థియేటర్కి వచ్చి చూస్తాడు ఇది అని చెప్పేసి ఆయన వ్యక్తం చేస్తున్నాడు. ఆయన బాధ, మన రవి బాధ అనమాట. దీనికి చాలామంది మద్దతు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు బయట పబ్లిక్ రవికి. ఎందుకంటే టికెట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు మీరు మల్టీప్లెక్స్లకు వెళ్ళారనుకోండి, దోల్ తీర్చేస్తున్నారు భయ మల్టీప్లెక్స్లలో. Popcorn hundred rupees, water bottle hundred rupees, ఏమైనా తీసుకోండి మినిమం హండ్రెడ్ అంటే అసలు వాల్యూ లేకుండా వెళ్ళిపోయింది భయ ఈ పెద్ద పెద్ద థియేటర్లో, మల్టీప్లెక్స్లలో అయితే. ఇవన్నీ మనసులో పెట్టుకొని కక్ష పెట్టి మనోడైతే పైరసీ చేస్తున్నాడు. పైరసీ ఎలా చేస్తున్నాడు మనోడు? అవును, సినిమా ఎలా అసలు అంత అంత ఏమంటారు, అంత లాకింగ్ సిస్టమ్ ఉన్న సినిమాని మనోడు ఎలా దోచేస్తున్నాడు అంటే మనోడికి దగ్గర ఉన్న టాలెంటే అది. ఏంటంటే ఇంతకుముందు మనము మనకు రీల్స్ వచ్చేవన్నమాట. మనం చిన్నప్పుడు ఏం చేసామంటే సినిమా రీల్స్ డబ్బాలో వచ్చి ఆ రీల్ ప్రొజెక్టర్లో పెట్టి అక్కడ నుంచి సినిమా ప్లే అయ్యేదన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదు, డిజిటల్ సిస్టమ్, శాటిలైట్ సిస్టమ్. మనకు రామానాయుడు స్టూడియోస్ ఉంది కదా ల్యాబ్, అక్కడ నుంచి ఇప్పుడు మన ప్రతి ఒక్క థియేటర్లో ఏ ఈ ప్రొజెక్టర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఇప్పుడు ఆటోమేటిక్ ప్రొజెక్టర్స్ అనమాట. అక్కడ నుంచి శాటిలైట్ త్రూ సినిమా ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. దానికి సంబంధించిన ఒకటి పాస్వర్డ్ కూడా వచ్చేస్తుంది భయ అప్పటికప్పుడు.
ఆ పాస్వర్డ్ ఉంటేనే మనకు సినిమా డౌన్లోడ్ అయ్యి ప్లే అవుతుంది థియేటర్లో. మనోడు ఏం చేసేవాడంటే ఆ పాస్వర్డ్ని క్రాక్ చేసేవాడు భయ, హ్యాక్ చేసేవాడు. ఎలా అంటే ఆయనకు చిన్నప్పటి నుంచి ఈ హ్యాకింగు ఇట్లాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ ఉండేటివి. చదువుకున్నది ఇంటర్మీడియటే, చూడ్డానికి బక్కగా ఉన్నాడు భయ్య, కానీ చేసే పని మాత్రము వేల కోట్లు దందా ఆయనది. సో ఎప్పుడైతే ఆయనకి చాలా దీనిపైన ఇంట్రెస్ట్ కలిగిందో దీనిపైన ఫోకస్ పెట్టి స్లోగా దాన్ని హ్యాకింగ్ నేర్చుకున్నాడు. దాని తర్వాత ఎక్కడో అవుట్ ఆఫ్లో పోయి బయట ఎక్కడో ఉండి ఇలా సినిమా పరిశ్రమ మొత్తము షాక్ అయ్యే విధంగా అన్ని సినిమాలు అయితే డౌన్లోడ్ చేసి పెట్టేస్తున్నాడు మనోడు. డౌన్లోడ్ చేయడం, దాంట్లో పెట్టేయడం అంతే. ఇప్పటికీ అంటే ఆయన దగ్గర పోలీసులు పట్టుకున్నప్పుడు ఇంకా ట్వంటీ వన్ థౌజండ్ మూవీస్ అయితే ఉన్నాయి భయ ఆయన దగ్గర. ప్రతి ఒక్క సినిమా మనోడు అయితే గుద్దేసేవాడు భయ. సినిమా రిలీజ్ అవ్వకముందే ఆయన దగ్గర ప్రింట్ వచ్చేసేది, కాపీ వచ్చేసేది. అంత ఘోరానికైతే పాల్పడ్డాడు మనోడు. మనోడు చెప్పే పాయింట్స్ అయితే అవి భయ. పబ్లిక్లో మనకు టికెట్స్ రేట్స్ అయితే హెవీగా పెరిగిపోవడం and at the same time curiosity అని చెప్పేసి. సో ఇక్కడ ఆయన చేసిన ఇంకొక అతిపెద్ద మిస్టేక్ ఏమరా అంటే పోలీస్ వాళ్ళ సైట్స్ హ్యాక్ చేయడం ఇవన్నీ చేయడం జరిగింది భయ. ఇప్పుడు పోలీసులు ఆయనకైతే క్లీన్గా అయితే సెవెంటీ ఎంఎంలు సినిమా అయితే చూపించేస్తారు భయ ఆయన చేసిన పనికి. ఇంకోటి ఏంటంటే ఆయన పట్టుకున్నారో లేదో బయటికి దిల్ రాజు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, వీళ్ళందరూ అప్పుడే ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టారు, ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి ఆ కళాఖండిగా బల్ల గుద్ది అయితే చెప్తున్నారు, ఇట్లాంటి వాళ్ళని వదలకూడదు, ఎందుకంటే ఇప్పుడు మనం పనిష్మెంట్ ఈయనకి ఇవ్వకపోతే రేపటి రోజున ఇలాంటి రవిలు ఎంతోమంది తయారవుతారు, సినిమా ఇండస్ట్రీకి చాలా నష్టం అయితే వస్తుంది. సో అందుకే బీ కేర్ఫుల్, దయచేసి ఆయన్ని శిక్షించండి, ఆయన బయట వదలకండి అని చెప్పేసి సినీ వర్గాలు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. సో రవి సబ్జెక్ట్ ఇది భయ. రవి అయితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారమే రవి అయితే దొరికిపోవడం జరిగింది, లేకపోతే దొరికేవాడు కాదు. సో ఇంకొకటి ఏంటంటే మనోడు సవాల్ చేశాడు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పోలీసు వాళ్ళకి సవాల్ చేయకూడదు భయ, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు, they are not ఏమంటారు బ్లైండ్, బ్లైండ్ కానీ లేకపోతే డఫ్ కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు భయ. వాళ్ళు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ చేతికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే తప్పు చేసేవాడు దొరికిపోతాడు. సో ఖచ్చితంగా తప్పు అయితే ఎవరు చెయ్యొద్దండి, ఎందుకంటే ఊచలు లెక్క పెడతారు. వాళ్ళు ఇచ్చే థర్డ్ డిగ్రీలు అట్లాంటివన్నీ చాలా భయంకరంగా ఉంటాయి, మీరు ఊహించుకొని కూడా ఊహించుకోలేరు. చాలామంది వాళ్ళ దెబ్బకి సెల్లోనే సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఆ హిస్టరీ కూడా చాలా ఉంది. ఇంకా మీరు ఏమైనా ఈ మానభంగాలు అవి ఇవి ఇట్లాంటి కేసులో ఇరికితే మీకు ఆ సీన్ రిక్రియేషన్ అని చెప్పేసి ఆ సన్ అక్కడ లొకేషన్ తీసుకొని పోయి ఎన్కౌంటర్ కూడా చేస్తారు. ఆల్రెడీ సజ్జనార్ సజ్జనార్ గారు ఇంతకుముందు ఎన్కౌంటర్స్ చేశారు, మనం టీవీలో చూసాము, విన్నాము, అన్ని చాలా హిస్టరీ అయితే ఉంది భయ్య. అందుకే బీ కేర్ఫుల్, ఇలాంటి పనులు అయితే అస్సలు చేయదండి. ఇది చాలా పెద్ద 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 తప్పు. సైట్లు హ్యాకింగ్ చేయడం అండ్ ఇట్లా సినిమా పైరసీలు చేయడం ఇవన్నీ కూడా చాలా పెద్ద తప్పు భయ. ఇప్పుడు చూశారు కదా రవి ఎంత హాట్ టాపిక్ అయ్యాడు. ఆయన చూడడానికి అట్లా ఉన్నా కూడా ఆయన చేసిన పని మాత్రం చాలా పెద్ద తప్పు కాబట్టి ఆయన్ని తీవ్రంగా అయితే శిక్షిస్తారు. ఎందుకంటే సినీ వర్గాలు ఆయన్ని శిక్షించేంత వరకు కూడా వదిలిపెట్టరు.
సో బీ కేర్ఫుల్ భయ్యా. ఇప్పుడు రవి చాప్టర్ అయితే ప్రస్తుతానికి ఐ బొమ్మ క్లోజ్ అనే చెప్పుకోవాలి. ఇంకా మూవీ రూల్స్ ఉంది, ఇంకా రెండు మూడు పైరసీ వెబ్సైట్లు అయితే నడుస్తున్నాయి. వాటిని కూడా అతి త్వరలో అయితే పోలీసులు ఛేదించడం జరుగుతుంది. దాని తర్వాత ఇవి కంప్లీట్గా అయితే ప్యాక్ అయిపోతాయి ప్రస్తుతానికి. బట్ ఏమరా అంటే సమర్థిస్తున్నారు భయ కొంతమంది. ఎందుకంటే వాస్తవానికి హీరోలు కానీ హీరోయిన్లు కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ డైరెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా హెవీ అమౌంట్ ఆఫ్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు కదా. వాళ్ళ రెమ్యూనరేషన్ తగ్గిస్తే సినిమా ఖర్చు తగ్గుతుంది కదా, సగానికి సగం తగ్గిపోతుంది. ఇప్పుడు వంద కోట్లు పెట్టే సినిమాకి యాభై కోట్లు కూడా అయిపోతుంది. అప్పుడు మీరు టికెట్ రేట్లు ఐదు వందలు రెండు వందలు అలా కాదు భయ, యాభై రూపాయలు పెట్టినా కూడా టికెట్ రేటు బ్రహ్మాండంగా ప్రతి ఒక్కడు పోయి సినిమా చూసేస్తాడు. అది అందరికీ ప్లస్. సామాన్యుడికి సినిమా ఈజీగా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంలో ఇలా చేశానని చెప్తున్నారు. కొంతమంది దాన్ని సమర్థిస్తున్నారు కూడా. దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఐ బొమ్మ గురించి మీరేమనుకుంటున్నారు? మీ వర్షన్ ఏంటిది? ఆయన చేసింది కరెక్టా తప్ప అని మీరు ఏమనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఓకేనా భయ్యా? ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.